నీకోసమే ఎదురు చూస్తున్నాను మరింకెవరి కోసం నువ్వేగా నా తొలి మగాడివి నా నాకు ఏమిటి సమ్మతి తెలీదా చీకటి పడేసరికి తల నిండా పువ్వులు పెట్టుకొని గడప దగ్గర ఎదురు చూసే సంబంధం వచ్చావు వ్యాపారం చేయడానికి వ్యాపారం అవును నువ్వు కోర్టులో చెప్పిన వ్యాపారం రోజు రాత్రుల్లో నేను చేసేది నువ్వు చూసేది ఆ రోజు నా బదిలోకి వచ్చేసరికి ఐదొందలు నా చేతిలో ఉంది ఉన్న మార్కెట్ నుంతా తోడేసావు ఇంకెక్కడికెళ్ళను అరే అదే కుర్చీ ఇక్కడే ఉంది సాయంకాలం అయ్యేసరికి మన ఇద్దరం ఇదే కుర్చీలో కూర్చొని చిలకా బోరికల్లా చుక్కలు చూస్తూ తెల్లవారులు మాట్లాడుకునేవాళ్ళం మన మాటలు పూర్తయ్యేసరికి సూర్యుడు వచ్చేసేవాడు కదూ అరే గొడుగు మన గొడుగు ఆహా మన ప్రేమ బంధం జన్మ జన్మల బంధం బంధం నీకు నాకు నా అనుబంధం విడదీయలేని గొడుగు బంధం ఎండలో వానలు రాత్రి పగలు ఇది గొడుగు కింద అడుగుల్లో అడుగు వేసుకుంటూ తిరిగేవాళ్ళు కదూ అరే మంచ ఇది కదూ ఆ ఇక్కడ పడుకున్నాను అతను అక్కడ పడుకున్నాడు ఈ నువ్వు తలుపు తీసావు ఆ కుర్ర నిన్ను చూశాడు భయపడి అడ్డించి పారిపోయాడు అతనిచ్చిన డబ్బులు నా చేతిలో అలా ఉండిపోయి కదూ కాదు నేనా కాదని నువ్వేగా చెప్పావు కోర్టులో ప్రేమించిన వాడిని మోసం చేశానని మరొకరితో తిరుగుతున్నానని నీకు అన్యాయం చేయాలని ఉద్దేశంతో మాత్రం ఆ పని చేయలేదు తెలియని వాడివి నా గురించి తెలిసినట్టు నాతో కాపురం చేసినట్టు படிம நோசம் ஏவனா கதூ சரி நம்பி எந்த தீஸ்வோ செப்போ இப்போ தக்குவேன் பண்டன் பத்துக்கு நான் அசல் நான் எருகுதுவா நான் தோடகுண்டா நான் குறித்து தெரியக்கு எதுக்கு தாருக்கு கொடிக்க ఎలాగో నా బ్రతుకు బ పడాల్సిందే అందుకే ఆ బజారు బ్రతకు నీతోనే ప్రారంభిస్తాను ఆ రోజు ఐదు వందలకి ఎవరితోనో పడుకున్నానన్నా అది అబద్ధం అని నీకు తెలుసు ఆ అబద్ధాన్ని కోర్టులో నిజం చేశావు ఈ రోజు నుంచి దాన్ని నిజం చేసి బ్రతకాలనుకుంటున్నాను ఆ బ్రతుకు నీతోనే ప్రారంభిస్తాను ఐదు వందలు నువ్వు ఇవ్వక్కర్లేదు నేనే నీకిస్తాను పోనీ కదా ఇదిగో ముహూర్తం పెట్టు దేనికి సిగ్గుపడతావు నాకు నేను సిగ్గు నీకెందుకు అసలు సిగ్గు అనే పదం నువ్వు విన్నావా దాని అర్థం ఏమిటో నీకు తెలుసా కనీసం నీకు చెల్లి కూడా ఉంటుండదు సిగ్గేవిటో దాని అర్థం ఏమిటో బహుశా నీకు తల్లి కూడా ఉంటే తెలిసేది దాని విలువేమిటో నీలో రక్తం కూడా ఉంటుండదు ఉంటే తెలిసేది లోల బాధ ఏమిటో నీ ఒంట్లో నీరు కూడా ఉంటుండదు ఉంటే తెలిసేది కన్నీరంటే ఏమిటో వెధవ డబ్బు కోసం అబద్ధ సాక్ష్యాలు చెప్పి జీవితాలు నాశనం చేయకు నీకు డబ్బే ప్రధానమైతే అది సంపాదించుకోవడానికి ఎన్నో మార్గాలున్నాయి కానీ ఈ రకంగా మనుషుల జీవితాలతో ఆడుకోకు నా జీవితం ఎలాగో నాశనం అయిపోయింది భవిష్యత్తులో అయిదా ఇంకే ఆడపిల్ల జీవితంతోనూ ఆడుకోకు